విజయనగరం జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణకు కఠిన చర్యలు తప్పవన్న జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. రాత్రి పదకొండు గంటల తర్వాత వ్యాపారాలు ముగించాల్సిందేనని ఆదేశం. రాత్రి వేళల్లో అనుమానాస్పదంగా సంచరిస్తే ఇకపై కేసులు నమోదు చేయాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు. విజయనగరం జిల్లాలోని ముఖ్య పట్టణాల్లో ఎవరైనా పదకొండు గంటల తర్వాత వ్యాపారాలు సాగించినా, బహిరంగ ప్రదేశాల్లో సంచరించినా అటువంటి వారిపై కేసులు నమోదు చేయాలని జిల్లా ఎస్పీ పోలీస్ అధికారులను ఆదేశించారు. రాత్రి సమయాల్లో యువత ఎక్కువగా పట్టణాల్లో సహేతుకరమైన కారణాలు లేకుండా విచ్చలవిడిగా తిరుగుతున్నారని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. రాత్రి వేళల్లో గస్తీ పెట్రోలింగ్ నిర్వహించే పోలీస్ సిబ్బంది మరియు అధికారులు ఇటువంటి వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా ఎస్పీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు మరియు ముఖ్య కూడళ్లలో అర్ధరాత్రి వరకు వ్యాపారాలు నిర్వహించే టిఫిన్, పాన్ షాపులను, చిరు వ్యాపారులను కట్టడి చేయాలని జిల్లా ఎస్పీ ఆదేశించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి ప్రజలకు ఇబ్బందులు సృష్టించే వారిపై విస్తృతమైన దాడులు చేసి కేసులు నమోదు చేయాలని, పట్టణాల్లో, గ్రామాల్లో, శివారు ప్రాంతాల్లో, నిర్జీవన లేఅవుట్స్ లో అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వారిపై కేసులు నమోదు చేయాలని, మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై కేసులు నమోదు చేయాలని జిల్లా ఎస్పీ అధికారులను ఆదేశించారు.